జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, కన్యాదానం చేస్తే మనకి ఎంత ఫలం కలుగుతుంది. భూమి నుంచి ధ్రువమండలం వరకు మినుప గింజలను రాశిగా పోసి వెయ్యి సంవత్సరాల తర్వాత ఒక్కొక్క గింజను తీసివేసినంత సమయము ఈ కన్యాదాత బ్రహ్మలోకంలో ప్రకాశించును. భూమి నుంచి సూర్యమండలం వరకు నువ్వు గింజలను రాశిగా పోసి ఒక్కొక్క నువ్వు గింజ తీసివేస్తే ఎన్ని వేల సంవత్సరాలు పడుతుందో అన్ని సంవత్సరాలు బ్రహ్మలోకంలో ఈ కన్యాదాత స్వర్గ సుఖాలు అనుభవించును. భూమి నుంచి సప్తర్షి మండలం వరకు గంగానదిలో ఇసుకను కుప్పగా పోసి వెయ్యి సంవత్సరాల తరువాత ఒక్కొక్క ఇసుక రేణువును తీసి పక్కన పడేస్తే ఎంత సమయము పడుతుందో అన్ని సంవత్సరాలు ఈ కన్యాదాత బ్రహ్మలోకంలో ఉండును. మన బంధువులలో ఎవరైనా మనకి కన్యాదానం అవకాశం ఇస్తే అస్సలు వృధా చేసుకోకండి. ఎందుకంటే ఈరోజు తెలుసుకున్నాం కదా, సద్వినియోగపరుచుకుందాం. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.